CPS ను రద్దు చేసి పాత పెన్షన్ విధానం కొనసాగించాలని ప్రోగ్రెసివ్ రికగ్నైజ్డ్ టీచర్స్ యూనియన్ ప్రతినిధులు రాష్ట్ర రెండో వేతన సవరణ కమిటీ చైర్మన్ ఎన్ శివశంకర్ ను కోరారు. సంఘం ప్రతినిధులు హైదరాబాద్ బీఆర్కే భవన్లోని వేతన సవరణ కమిటీ చైర్మన్ ను కలిసి సమావేశం నిర్వహించారు. వారికి ఉన్న సమస్యలను కమిటీ చైర్మన్ ముందు ఉంచామని సంఘం సభ్యులు తెలిపారు.
మరి ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు యాభై శాతం ఫిట్మెంట్ అమలు పరుస్తూ కనీస వేతనం ముప్పై ఐదు వేలు ఉండాల్సిందిగా కోరడం జరిగింది. మరి అదే కాకుండా ఎస్ఎస్ఏ ఉద్యోగులందరికీ కూడా మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలని కోరడం జరిగింది.
యాభై శాతం ఫిట్మెంట్ ఇచ్చే విధంగా వేతన సవరణ సిఫార్సులు ఉండాల్సిందిగా కోరడం జరిగింది. వివిధ సమస్యల మీద వారితో చర్చించడము, తప్పకుండా అవి పొందుపరచవలసిందిగా కోరడం జరిగింది. ముఖ్యంగా కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ అవుట్సోర్సింగ్ కానీ ఎవరికైనా మినిమం టైం స్కేల్ ఇవ్వాల్సిందిగా మనం సంఘం పక్షాన మన ప్రతిపాదనలు కమిటీ ముందు ఉంచడం జరిగింది.
ధరలు పెరిగినప్పుడు వాటిని తట్టుకోవాలా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్స్ అంటే తప్పకుండా యాభై పర్సెంట్ ఫిట్మెంట్ ఉంటేనే మంచి స్కేళ్ళు వస్తాయి. మంచి స్కేళ్ళు వస్తేనే ఒక డిఏ ఇన్కమ్ ఉంది వచ్చినా కూడా తట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఫిట్మెంట్తో పే స్కేళ్ళు తయారు చేయాలని చెప్ప- చెప్పడం జరిగింది. వేతనం నుంచి వన్ పర్సెంట్ కట్ అయినా సరే ఎప్పుడైతే అనారోగ్యానికి గురవుతారో పెన్షన్స్ వాళ్ళకి ఏ కార్పొరేట్ హాస్పిటల్ అయినా ఉచితంగా మరి ఆరోగ్యాన్ని మంచి చేసుకోవడానికి అవకాశం కల్పించేట్టుగా హెల్త్ కార్డ్స్ ఇవ్వమని చెప్పి చెప్పాము.
సర్వశిక్ష అభియాన్ కింద పనిచేస్తున్న వారిని మినిమం టైం స్కేల్ ఇవ్వాలి అని చెప్పి రికమెండ్ చేసేటట్లుగా పిఆర్టీ సంఘం నుండి మరి వారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. One nine two thousand three కంటే ముందు అపాయింట్ అయినటువంటి ఉపాధ్యాయులు ఎవరైనా వారందరినీ మరి పాత పెన్షన్ విధానంలోకి వచ్చేటట్లుగా ఉండాలి అని చెప్పి పిఆర్సీ రికమెండ్ చేయాలి అని చెప్పి కోరినాం.